ఏపీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ప్రారంభమైన అరాచక పాలనకు తోడుగా మరో జాడ్యం కూడా మర్రిమానులా పెరుగుతూ పెద్దదై యువత జీవితాలను నాశనం చేస్తోంది. అదేమిటో కాదు, విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసిన గంజాయి. గత పాలకుల హయాంలో గంజాయి మత్తు పదార్థం పేరు ఎప్పుడో ఒకసారి వినిపించేది. వైసీపీ ప్రభుత్వ పుణ్యమా అని ఇప్పుడు గంజాయికి ఏపీ చిరునామాగా మారింది. దేశంలో ఎక్కడా గంజాయి దొరికినా దాని మూలాలు మాత్రం ఏపీ నుంచే ఉంటున్నాయి. తెలిసి తెలియని వయసు కావడంతో విద్యార్థులు దానికి బానిసగా మారుతున్నారు. తద్వారా వారు నేర ప్రవృత్తి పెరిగేందుకు పరోక్షంగా కారణమవుతున్నారు. ఇంత జరుగుతున్నా సీఎం జగన్ కు కనీసం చీమ కుట్టినట్టయినా లేదు. ఏపీలో ఇప్పుడు గంజాయి వినియోగం అత్యంత ప్రమాదకర స్థాయికి చేరింది. గత నాలుగేళ్ల పది నెలల కాలంలో అక్కడ ఇక్కడ అని తేడా లేకుండా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లోనూ ఈ జాడ్యం విస్తరిస్తోంది. రాష్ట్రంలో గంజాయికి బానిసలైన వారు నాలుగు లక్షల అరవై నాలుగు వేల మంది ఉన్నారు. వారిలో ఇరవై ఒక వేల మంది పది నుంచి పదిహేడేళ్లలోపు వారే. గంజాయి వినియోగం ఎక్కువగా ఉన్న రాష్ట్రాల జాబితాలో ఏపీ పన్నెండవ స్థానంలో ఉంది. విశాఖ మాన్యం నుంచి ఏటా దాదాపు పదివేల కోట్ల విలువైన గంజాయి మన రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటు దేశ విదేశాలకు తరలిపోతోందని ఓ అంచనా. జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో చేరేసరికి దాని విలువ ఇరవై ఐదు వేల కోట్ల పైన ఉంటుంది. ఏపీ కేంద్రంగా ఇంత భారీగా వ్యవస్థీకృత దందా సాగుతుందంటే ఉక్కుపాదంతో అణిచివేయాల్సిన జగన్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తోంది. ఈ నాలుగేళ్ల పది నెలల కాలంలో గంజాయిని అరికట్టేలా కఠిన చర్య ఒక్కటంటే ఒక్కటి చేపట్టలేదు. Special enforcement bureau, S I B police అధికారులు నిఘా పెట్టి ప్రత్యేక ఆపరేషన్ చేపట్టి పట్టుకున్నది కూడా నామమాత్రమే. అసలు మూలంలోనే గంజాయి సాగును ఆపగలిగితే సరఫరాను సమర్థంగా అడ్డుకోగలమని పాలకులకు తెలియదనుకోవడం అమాయకత్వమే అవుతుంది. సర్కారు కేవలం కొరియర్లపై మాత్రమే కేసులు పెడుతూ అసలు సూత్రధారులను పట్టుకునే దిశగా ఏమాత్రం ప్రయత్నించడం లేదు. ఇంత జరుగుతున్నా సిఐడిలోని నార్కోటిక్స్ విభాగం చోద్యం చేస్తోంది. ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలో ఒక్కటంటే ఒక్క ముఠాను పట్టుకోకపోవడం వారి పనితీరుకు అద్దం పడుతోంది. విద్యార్థులను, యువతను గంజాయి మత్తులో ముంచినందుకు మళ్లీ జగన్కు వైసీపీకి ఓటెయ్యాలా అంటూ ప్రజలు తీవ్ర స్థాయిలో నిరసనలను వ్యక్తం చేస్తున్నారు.